ఏం స్వామి, మూడు రోజుల నుంచి ఒక గత వారం నుంచి ఇంట్లో అదే మన కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములు దర్శనానికి వెళ్తున్నారు కదా, ఏంటి ఎందుకు అట్లా తొక్కిసలాట, ఎందుకు ఆ విధంగా దాడులు అయ్యప్ప స్వాముల మీద, ఎందుకు ఆ విధంగా టార్చర్ పెడుతున్నారు, దేనివల్ల? అంటే భక్తులు ఎక్కువ అయిపోవడం వల్ల, లేకపోతే జనాభా మాలలు ఎక్కువ వేయడం వల్ల అంటవా?
భక్తులనే భక్తులనే స్వామి కొంతమంది ఈ సంవత్సరం పెరిగిన మాట వాస్తవమే. కానీ ఏంటంటే భక్తులు పెరిగినప్పుడు ఆ గవర్నమెంట్ ఏం చేయాలంటే కొన్ని చర్యలు తీసుకోవాలి. పోలీసు బందోబస్తు ఎక్కువ పెట్టుకోవాలి వాళ్ళ తగ్గట్టుగా. పోతే వాళ్ళకి ఒక ఆహార నియమాలు కానీ, ఒక వాటర్ సప్లై కానీ, ఏదైనా కనీసం క్యూలో twenty four hours twenty six hours ఉంటే కనీసం ఒక బిస్కెట్ ఇచ్చిన గతి లేదు వాళ్ళకి. ఇక్కడ మాత్రం అన్నీ మాకు ఈ కేంద్రానికి పెట్టేసి మాకు అన్ని డొనేషన్ చేయండి, మేము అక్కడ పెద్ద కంట్రోల్ చేస్తున్నాము, పోయే స్వాములు కరెక్ట్గా వదిలి వదిలితే ఈ తొక్కిడి రాదు అక్కడ.
అంటే స్వామి, ఇక్కడ Kerala Ayyappa Swamy temple central government లేకపోతే కేరళ గవర్నమెంట్?
కేరళ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే అడుక్కొని మొదలుపెట్టింది. అక్కడికి పోయిన భక్తులకి మొత్తం పోయే వాళ్ళని వదిలేస్తే ఫ్రీ అయిపోద్ది క్యూ, ఆ క్యూ చూపేదు. ఇప్పుడు అక్కడ తొక్కిడి లేదు అసలు, అక్కడ పూర్తిగా చాలా పలసంగా ఉంది స్వాముల పరిస్థితి. కానీ ఇప్పుడు కూడా వాళ్ళు ఏం వీడియోలు పెడుతున్నారు మనకి, అతి భయంకరంగా ఈ యొక్క కేరళ ఉంది, వేల మంది అక్కడిక్కడ తొక్కుని చనిపోతున్నారని పుకారు పెట్టేసి భయపించేసి వాళ్ళని కేరళ కూడా పోకుండా ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రంలోనే మీరు ఆ పంపా నది కాడికి పోయి నుంచి రివర్స్ అయిపోండి అని బెదిరించేసి మిగతా వాళ్ళు వచ్చేసి ఆంధ్రాలోనే ఇరుముడి చెల్లిచ్చేసి
అంటే ఎందువల్ల, దేనికి? ఇప్పుడు ఆడ అయ్యప్ప స్వామి వస్తే వాళ్ళకి ఆదాయం కదా, ఇప్పుడు ఎందుకని అట్లా?
అయ్యప్ప స్వాములు ఏమిస్తున్నారు ఆదాయము? ఇప్పుడు నువ్వు పోయావు, పోయి మనం ఏదో మనం మొక్కుబడి చెల్లి అయ్యప్పకి ఏదో పది రూపాయలు వేసి వస్తున్నాము. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ జనాభానంతా ఫుల్గా ట్వంటీ ఫోర్ అవర్స్ స్టాక్ చేసి ఒకేసారి ఇక్కడ నుంచి కొన్ని లక్షల మందిని ఆ క్యూలో నిలబెట్టేసి, అబ్బా కేరళ అంటే ఇంత ఇదిగా ఉంది, ఇంత ఇదైన పరిస్థితి, ఇది ఎప్పుడు చూడలేదు మేము ముప్పై సంవత్సరాల వరకు, కాబట్టి ఇప్పుడే చూస్తున్నాం అనే ఒక టాక్ తీసుకుని వచ్చేసి దీన్ని కేంద్రానికి పెడుతుంది. కేంద్రానికి పెట్టినప్పుడు ఏమవుతుంది, కేంద్రం నుంచి వాళ్ళకి డొనేషన్లు వస్తున్నాయి. దానికోసంగా అడుక్కొని మొదలుపెట్టి వాళ్ళు చేసే పని ఒకటి తప్పగా మిగతా దాంట్లో ఇక్కడ ఏం లేదు. పోయే స్వామిని కరెక్ట్గా లైన్లోకి వదిలినప్పుడు ఒక పెద్ద పాదం అయితేనే దేంట్లో పోయి వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోతున్నారు. వాళ్ళని ఎప్పుడైతే స్టాక్ చేస్తున్నాడు పోనీకుండా వాళ్ళని అక్కడ కుదేసి కుదేసి ఆ క్యూలు వేసేసి బయటికి కనీసం పాసుకు పోతున్నంటే వాళ్ళు కొడుతున్నారు, పాసుకు పోయేవాడిని కూడా కొడుతున్నారు పాప. కానీ వాళ్ళు ఏం చేయాలి? అది గవర్నమెంటా లేదంటే రాక్షస గవర్నమెంటా? అసలు భక్తి ఒక అయ్యప్ప స్వామి అంటే అంతే అంత భక్తి భావం లేని వాళ్ళు ఆ కేరళ గవర్నమెంటే చూస్తున్నాం.
అంటే ఇప్పుడు నేనే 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 అంటే ఇంతకు ముందు
కానీ మనం ఈరోజు ఒక అయ్యప్ప స్వామి ఎక్కడికి పోయినా కానీ ఎంతో ఇదైన పరిస్థితులు వాళ్ళని గౌరవించే పరిస్థితి. ఏ టెంపుల్ పోయినా అసలు వాళ్ళు పోతుంటే ఒక టికెట్ కూడా అడగరు వాళ్ళు, పోనే నాయన అయ్యప్ప స్వాములు పోండి మీరు చూసుకురండి అని చెప్పి.
భక్తుల వల్ల అంత ఆదాయం వచ్చేటప్పుడు వాళ్ళకి లైన్లో పోయి వస్తున్నప్పుడు వాళ్ళు బాగా చూడొచ్చు కదా భక్తులు.
మన ఆదాయం అంతా ఎక్కడ ఏ రాష్ట్రాలు, ప్రతి తెలుగు రాష్ట్రాలు అయితే ఎక్కడెక్కడ రాష్ట్రాలు, అమెరికా నుంచి కూడా ఇప్పుడు ఫ్లైట్.
సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుంది అయ్యప్ప స్వామి దీక్ష మాల వేయడం వల్ల, ఈ నలభై ఒక్క రోజు మాల వేయడం వల్ల ఈ యొక్క శబరిమల క్షేత్రానికి ఎంత ఆదాయం వస్తుంది?
అంత ఆదాయం వచ్చేటప్పుడు కారెంబడి రెండు బిస్కెట్లు కూడా ఇచ్చేదానికి ఏమి
స్వామి నలభై ఒక్క రోజే స్వామి, దసరా నుంచి స్టార్ట్ అవుతుంది అక్కడ. ఇప్పుడు మంత్ పూజలు, నెల నెల పూజలు.
ఉమ్.
ఇంతకుముందు నాకు తెలిసి ఆ పూజలు లేవు, ఇప్పుడు మంత్ మంత్ పూజలే.
ఉమ్. ఉమ్.
మంత్ మంత్కి కొన్ని వేల మంది, లక్షల మంది వెళ్తున్నారు.
ఉమ్.
ఈ గవర్నమెంట్ అంతా అక్కడ ప్రతిదీ వాళ్ళకి ఆదాయమే.
ఎందుకు ఈ విధంగా నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరిస్తున్నారు? ఇంత ఆదాయం వచ్చే కొద్దీ, భక్తులు వచ్చే కొద్దీ బాగా చూసుకోవాలి కదా.
నిర్లక్ష్యం అంటే వాళ్ళకి హిందూ మతాన్ని కించపరచడం ఒకటే వాళ్ళ భక్తి భావన.
ఉమ్.
వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళ వాళ్ళ మతాన్ని వాళ్ళు కంట్రోల్ చేసుకుని వాళ్ళు కాపాడుకోవడం వాళ్ళ బాధ్యత. అవి రెండే చూసుకుంటున్నారు వాళ్ళు అక్కడ. హిందూ మతాన్ని మనం ఎందుకు గౌరవించాలి?
అంటే మనం ఒక్కసారి ఇప్పుడు ఆంధ్ర తెలంగాణలో అయ్యప్ప స్వాములు పోకుండా ఒక ఒక ఆరు నెలలు ఒక సంవత్సరం ఆపేస్తే వాళ్ళకి బుద్ధి వస్తుంది కదా అని నా అభిప్రాయం.
ఆపేస్తా అంటే ఇప్పుడు మన వాళ్ళు ఆగట్లేదు కదా, అదే కదా అవకాశం దొరికింది. ఎప్పుడైతే దేనికైనా వినాశమే విశ్వాసం వినాశానికి కారణం అన్నారు. ఎప్పుడైతే మనం విశ్వాసం అయిపోయి ఆ కేరళ అయ్యప్ప స్వామి దగ్గర మనం పోవాలని ఇప్పుడు తొక్కుంటా పోతున్నామో, వీళ్ళు ఎట్లయినా మన దగ్గరికి వస్తారని మనం ఎట్లా హింసించినా కూడా వాళ్ళకి ఇక్కడ అడిగే వాళ్ళు ఎవరు లేరు. మన కేరళ గవర్నమెంట్ ఎట్లా చేసినా మనకు చెల్లుతుందని
అంటే కేరళ గవర్నమెంట్లో హిందువులు అక్కడ ఉన్నటువంటి అక్కడ సంఖ్యాబలం అక్కడ క్రిస్టియన్స్ అంట.
అంత క్రిస్టియనే, మొత్తం క్రిస్టియనే. అసలు స్వామి ఎవరైనా పొరపాటుగా కన్యస్వాములు తెలిసి తెలియక ఎక్కడ నాట పోతే రే పడా పోని ఇసిరేస్తున్నారు బయటికి. అది ఎట్ట స్వామి, ఒక స్వామిని అట్ట పట్టుకొని ఇన్ని రోజులు నలభై ఎనిమిది రోజులు మండలం, నలభై ఎనిమిది రోజులు మండలం అంటే ఏంది?
అంటే ఈరోజు మన
తొమ్మిది గ్రహాలు, పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, ఇవన్నీ కూడా కన్యస్వామిగా ఒక నువ్వు మాలేసినప్పుడు నీ కుటుంబం ఎంతో నీకు సాయం చేసి వాళ్ళు ఉపవాసాలుండి ఉపవాస దీక్షలు చేసి రెండు పూట్ల స్నానాలు చేసుకొని సన్నిధి స్నానం ఎంతెంతో శ్రమించి రోజు రెండు వందల రూపాయలు టిఫిన్కి ఇక్కడ ఖర్చు పెట్టుకుని నువ్వు కూలీ నాలు చేసుకుని పోయేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు స్వామి. పేదవాళ్ళు అప్పు సొప్పు తెచ్చుకుని పోయేవాళ్ళు ఉన్నారు.
ఆనంద్ మీ గురుస్వామి చెప్పాలి కదా ఈ విషయం. ఇదే విధంగా సెంట్రల్ గవర్నమెంట్ కేరళలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఈ విధంగా ఇబ్బంది పెడతారు.
ఈ గురుస్వాములు ఎవరు చెప్పాలని నా నా దగ్గరికి రమ్మని వాళ్ళు ఎవరిని నేను చెప్తాను. ఈ గురుస్వాములు అందరూ ఎవరు ఏం పట్టించుకోవట్లేదు, ఆ ఎటైతే అనుకుంటున్నారు. దేనికైనా సిద్ధంగా ఉన్నారు.
అంటే రేపు జ్యోతికి ఎలా ఉండబోతుంది
ఒక వెంకటేశ్వర నాయుడు గురుస్వామి దేనికైనా సిద్ధంగా ఉంటాడు, ఏ గవర్నమెంట్ అయినా.
స్వామి? చిన్న మాట స్వామి, రేపు జ్యోతికి దర్శనానికి ఎలా ఉండబోతుంది?
జ్యోతి దర్శనం కూడా ఇదే పరిస్థితే. ఇప్పుడు నిద్రపోతూ నటించేవాడికి ఏ పొగులైనా ఒకటే, రాత్రి అయినా ఒకటే. నిద్రపోయేవాడికి రాత్రి అవసరం. పొగులు వాడు నిద్రపోతూ నటించేవాడు కూడా కొనుక్కొని మేలుకొని ఉంటాడు.
ఇప్పుడు మీరు అయ్యప్ప స్వామికి ఇప్పుడు ఇప్పుడు అయ్యప్ప స్వామికి ఏం చెప్ప ఏం సంకేతం సంకేతం ఇవ్వాలనుకుంటారు?
సంకేతం ఏముంది స్వామి, ఒకటే మనం చెప్పేది, ఎప్పుడైతే మీరు ఆంధ్ర గుళ్ళల్లో మనం ఉంటున్నాం, కానీ అయ్యప్ప స్వామి అక్కడ వెలిసినటువంటి దేవాలయం ఇది, పీఠం. కాబట్టి మనం మణికంఠ స్వామి అక్కడ ఉండేది. ఆ మణికంఠ స్వామికి మనం ఆయన ఒక దివ్య దర్శన భాగ్యాన్ని చూడాలని ఒక ఆశ భావం మనలో ఉన్నాయి కాబట్టి ఎవరెవరి విషయం దాన్ని విమర్శించేదానికి మనం లేము అధికారం.
ఆశ.
ఇప్పుడు తిరుమల ఉంది, తిరుమలకే ఎన్ని గుళ్ళు ఉన్నా కూడా దాన్ని లెక్క దానికి వేరే.
అంటే ఇప్పుడు కేరళ కేరళ ఇప్పుడు కేరళ కేరళ అయ్యప్ప స్వామి భక్తులకి అక్కడ ఉన్నటువంటి ఆ అక్కడ ఉన్న ప్రభుత్వం కానీ అక్కడ ఉన్నటువంటి దేవస్థానం సంబంధించిన అయ్యప్ప స్వామి భక్తులు అన్నదానం పెడుతున్నారా దారి ఏమన్నా?
ఏం స్వామి వాళ్ళు పెట్టేది? ఒక్కొక్క ఇరుముళ్ళలో కనీసం ఐదు కిలోలు బియ్యం పోతున్నాయి. మేము అక్కడే ఉండి ఈ ఇరుముడి కార్యక్రమం ఇప్పేటప్పుడు చూస్తున్నాము, పెద్ద షెడ్ వేస్తున్నారు. ఈ బియ్యం మొత్తం అది షెడ్లో స్టాక్ చేస్తున్నాడు. కానీ పక్కన మనం పోతే కనీసం అర కిలోమీటర్ల దూరం క్యూ ఉంది. ఈ క్యూలో తొక్కుని తొక్కుని లోపలికి పోయినప్పుడు ఆ బిల్డింగ్లోకి అక్కడ ఏం పెడుతున్నారు, ఆ ముక్కిపోయిన ఉప్మా ఉప్మా రవ్వ అంత పెడుతున్నాడు, ఉడకదు అది.
పొడి పొడి రవ్వ, ఉప్మా ఉప్మా రవ్వ, అది కూడా ఉడకదు.
ఉడకదు. ఆ బియ్యం
అది తింటే నేనైతే తిన్న తర్వాత నా కడుపులో నొప్పి వచ్చేసింది.
పొడి పొడి పొడిగా.
నేనట్ట ఆంధ్ర నుంచి వీళ్ళు ఈ కడుపులో నొప్పి తిండి మనకు పెడతారని నేను ఇక్కడ పోత పోత తిని ట్యాబ్లెట్ ఎత్తుకుని పోతా. అందరికి కూడా ఎవరన్నా అందరికి అరగని వాళ్ళకందరూ నేనే ఇస్తా.
నాకు కూడా ఇచ్చాడు టాబ్లెట్.
ఇలాగ మేము ఆ శబరిమల యాత్ర చేసి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటికి కనీసం కరోనాలో కూడా మేము పడాపల, కరోనాలో రెండు సంవత్సరాలు వెళ్ళాము.
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం ఏమైనా అయ్యప్ప స్వామికి కొద్దిగా తీవ్రమైన ఇబ్బంది ఎదుర్కోవడం
ఈ సంవత్సరం అంత తీవ్రమైన ఇబ్బంది ముప్పై సంవత్సరాల ముందు ఒకసారి వచ్చిందంట. నేను ఇప్పుడు పాతిక పడి, అంటే నేను మాల ధారణ చేసేదానికి ఐదు సంవత్సరాల ముందు వచ్చింది, నాకు తెలియదు.
కాదు స్వామి, ఇప్పుడు ఇప్పుడే
పాతిక సంవత్సరాల్లో ఇంత రద్దయిన విషయం, ఇంత కుదేసి వాళ్ళు చేసిన ఒక విషయం ఇప్పుడు మేము చూడలేదు దాన్ని.
ఇప్పుడు అది కాదు స్వామి, ఇప్పుడే ఇలా ఉంటే రేపు జ్యోతికి ఎలా ఉండబోతుంది? ప్రాణాలు ఆశలు పెట్టుకోవాలి కదా, చిన్నపిల్లలు దర్శనానికి
ఏం లేదు స్వామి, ఆహా జ్యోతికి పోయేదంతా మంచి సీనియర్ గురువులు పోతారు, సీనియర్ గురువులు పోతారు, వీళ్ళని పులుసు అనస్తారు. తేడా వస్తే క్యూలని కుమ్మేస్తారు కూడా. వాటికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు మొన్న కూడా ఒక స్వామిని కొట్టారు, చెమ్మ తీసి కొట్టారు అక్కడ క్యూలో పోలీసులు కూడా కొట్టి ఆ నుంచి క్యూలోంచి పరారై వెళ్ళిపోయారు.
స్వామి ఉన్నా సార్ చిన్న మాట. ఎవరు ఎవరు పరాలే, ఎవరు వెళ్ళిపోయారు?
పోలీస్ పోలీసు వెళ్ళిపోయింది కదా, పోలీసు పోయేసి సీఎంకి ఆర్డర్ పెట్టుకునింది, అయ్యా ఇది డ్యూటీలు మేము చేయలేము, లక్షల జనం అంటే నువ్వు ఒక పది ఇరవై మందిని పోలీసులు వస్తే మేము ఎక్కడ చేయాలి,
వెళ్ళిపోయాడు. అంటే ఆంధ్ర పోలీసులు లేరు కదా, ఆంధ్ర ఇంతకుముందు ఆంధ్ర పోలీసులు ఉండేవాళ్ళు కదా, ఆంధ్ర నుంచి వెళ్ళి వచ్చి సేవ చేసేవాళ్ళు కదా, ఇప్పుడు ఎందుకు ఆంధ్ర పోలీసులు అలో అలో చేయటం లేదు?
ఆంధ్ర పోలీసులు టీ బిస్కెట్ ఇవ్వాలి కదా వాళ్ళు, ఆ ఖర్చు అవసరమా? మనం ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు తినొచ్చు, ఆంధ్ర వాడికి ఒక బిస్కెట్ కానీ ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చేదానికి మాకు అర్హత లేదు, మేము పోనీము ఆంధ్ర వాళ్ళకి, ఇది మా రూల్, కేరళ రూల్.
అంటే ఇప్పుడు మనం వచ్చే డబ్బులన్నీ అయ్యప్ప క్షేత్రాలకు వస్తున్నాయి కదా, సంవత్సరం ఎన్ని కోట్లు, మూడు వందల కోట్లు నాలుగు వందల ఐదు వందల కోట్లు వస్తుంది కదా.
దాచుకుంటాం స్వామి, మా చర్చిలు డెవలప్ చేసుకుంటాము, మా చర్చిలు డెవలప్ చేసుకుంటాం, మొత్తం ఎన్ని డెవలప్ చేసుకుంటామని మీ హిందువులుగా ఒక గ్లాస్ నీళ్ళు బిస్కెట్ కూడా లేదు.
వాళ్ళు బ్యాంకులు వేసుకోవడమే సరిపోయింది.
ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కేరళలో ఉన్నటువంటి దారి పొడుగున ఒక వేడి వాటర్ వస్తుంది కదా, అది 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 ఎవరు ఇస్తుందమ్మా?
అది అది ఎవరిస్తున్నారంటే అది కూడా ఈ కొంటే ఇంకా పొరుగు పోద్దని దాంట్లో ఆ నీళ్ళు ఆ టీ పొడి కలుపుతున్నారు, ఏం కలుపుతున్నారు నీకు తెలియదు, ఎర్రంగా ఉంటాయి. మనం ఆ ఉరిగడ్డ నాలుగు పీసులు, ఇక్కడ మనం రైతులం కదా, నాలుగు పీసులు ఉరిగడ్డ వచ్చేసి ఒక డ్రమ్ము నీళ్ళలో వేస్తే అవి ఒక గంటలో ఎర్రంగా అయిపోతాయి.
అది ఏందో నీకు తెలుసా? అదేందో మెడికెట్ వాటర్ అంటారు.
చెప్పండి.
బిస్కెట్ టీ నెలలో ఆ మెడికెట్ వాటర్లో ఏం చేస్తున్నావు నీకు తెలిసిందా? తాగుతున్నాం, వేడిగా ఉండాలి, పోతున్నాం. అదేంటంటే మేము ఈ మెడికెట్ వాటర్ అంతా సప్లై చేస్తున్నాం, పెద్ద పెద్ద డ్రమ్ములు ఇచ్చి, పెద్ద పెద్ద ఇదిగా పోజులు ఇచ్చి క్యూలు అవి కూడా ఆడేదో ఆ అడవుల్లో నాలుగు ఆకులు వేస్తాడు, అక్కడ ఎర్రంగా వచ్చేస్తాయి నీళ్లు. కొన్ని డ్రమ్ములకు వస్తాయి. ఆ డ్రమ్ములు వాటర్ అంతా ఆడ ఒకరంతా ఆ వీటలు తీసుకొచ్చి ఆడ పెట్టి ఐదు అగలగడుతున్నారు. కానీ అలాగే ఎవరన్నా తాగినోడికి తుమ్ములన్నా పోయినా నాకైతే పోలేదు. ఎప్పుడు చూసినా ఆడికి పోతే ఆ దగ్గు వస్తుంటే అది పోదు, కాళ్ళు నొప్పులు వస్తుంటే అవి పోవు. వాళ్ళ పక్కన మెడిసిన్ తీసుకుని వస్తున్నా. ఆ మెడికల్ వాటర్ తాగితే ఏం ఉండకూడదు. అది కరెక్ట్ అంటావు నువ్వు. చూపిస్తున్నాడు డూప్ అంతే. ఇప్పుడు సినిమాలో యాక్టింగ్ చేస్తుంటాడు, ఏడెట్టు అంటే తిరిగేది చూపిస్తాడు, ఆడ కింద పొనుకొని ఉండేది చూపిస్తాడు. అబ్బా ఈనాడు కొడితే ఆడ పోయి బిల్డింగ్ పైన పడిపోయాడు, ఆడ కట్టుంటాడు అని ట్రైన్ కేసు. అవి డూప్ అంతేగాని ఆ గవర్నమెంటే అంత వేస్ట్, శుద్ధ గవర్నమెంట్ ఎక్కడ లేదు కేరళ గవర్నమెంట్.
అంటే ఇప్పుడు రేపు జ్యోతికి గురుస్వామి వస్తున్నారు కదా, రేపు జరగబోయే జ్యోతికి ఎలా ఉండబోతుంది? మీ మీరు వెళ్తున్నారు కదా.
ఏం కాదు, ప్రశాంతంగా ఉంటుంది మాకు. ఎన్ని సంవత్సరాల నుంచి పాతిక సంవత్సరాల నుంచి పోతున్నాం. ఈ సంవత్సరం కూడా గురుస్వాములు ప్రయాణం పెద్ద పాదలో చేసినంత మాకు ప్రశాంతంగా జరుగుతుంది. ఈ బిట్ ఎక్కడ జరుగుతుందంటే ఇప్పుడు ఈ కన్యస్వాములు, ఈ మణికంఠ స్వాములు ఈ మండలాలు పోయేది ఎక్కువ. ఇదే అవకాశం వాళ్ళకి. జ్యోతులు ఇట్లా ఆడుకుంటే ఏమవుతుందంటే వాళ్ళకి జ్యోతి చూపిస్తారు. కాంతి మనలో ఆ చెట్టుకి ఆడగట్టి జ్యోతి చూపిస్తారు వీళ్ళని.
అంటే కన్యాస్వాములు కోపం వస్తే ఉగ్రపాటికి వాళ్ళు గురుస్వాములు కోపం
ఆ కన్యస్వాములు కాదు, గురుస్వాములు కోపం వస్తే, గురుస్వాములు కోపం వస్తే పులిమేడ కొండపైన కాంతిమలై కొండపైన ఇద్దరిని ఏలగడతారు. మాలాంటి వాళ్ళు అయితే ఆడికి పోయి చెట్టుకి ఆలగట్టేస్తారు. ఎవరిని కూడా భయపడే సమస్య లేదు.
అంటే ఏదైనా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి భక్తి మిగతా రా కేరళ వాళ్ళకి లేక
ఆంధ్ర అంటే ఆంధ్ర తెలుగు రాష్ట్ర తెలుగు రాష్ట్రంలో ఉండే భక్తి ఏ రాష్ట్రంలో లేదు. కానీ వాళ్ళని చాలా చీప్గా చూస్తున్నారు అక్కడ. వాళ్ళు బతికేది వాళ్ళ నుంచే, వాళ్ళు బతికేది వాళ్ళ కొన్ని కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు పోగేస్తున్నారు వాళ్ళ నుంచి.
అవును, ఇప్పుడు చెన్నై చెన్నై కూడా భక్తి ఎక్కువ కదా, వాళ్ళు ఎందుకు మౌనంగా ఉన్నారు?
నీకు సన్నాసి సన్నాసి రాసుకుంటే బూడి కాలుతుంది, రాలద్దే రాలదా. అట్టా కేరళ చెన్నై వచ్చి కేరళకి దగ్గర, ఈ రెండు బార్డర్లు. వీళ్ళు ఎక్కువ కదిలితే రేపాడ వాళ్ళకి ఏదైనా గొడవ జరిగిందనుకో వాళ్ళ హద్దుల్లో కొంచెం రిస్క్ వస్తుంది. మనకు అవసరమా? ఈ రాష్ట్రాల వాళ్ళు ఎట్టన్నా పోనీ మనం తమిళ్ కదా, ఎన్నప్ప అంటే ఎన్నప్ప అయిపోయింది. ఇది వాళ్ళ బిట్టు, వాళ్ళతో మనకు సంబంధం లేదు. వాళ్ళు నలగదీస్తున్నది ఎక్కువ ఈ తెలుగు రాష్ట్రాల్లోనే వాళ్ళ సొమ్ము తిని వాళ్ళు నలగదీస్తున్నారు.
అంటే ఒకసారి అయ్యప్ప స్వాములు ఒక సంవత్సరం ఆపేస్తే సరిపోతుంది కదా, తిక్క కూలుతుంది కదా, అంటే మామూలుగా పారిపోస్తారు కదా.
ఆపకూడదు స్వామి, ఆపకూడదు స్వామి. స్వామికి ఎవరు కూడా మారాదని ఆపేదని మనకు అర్హత వీళ్ళు అయ్యప్ప. కానీ ఏంటంటే మనం చేసే భక్తి మనం చేయాలి. వాళ్ళు స్టడీ కావాలి కేరళ వాళ్ళు, అది గవర్నమెంట్ తీసుకోవాలి, కేంద్రం తీసుకోవాలి.
సెంట్రల్ గవర్నమెంట్ తీసుకోవాలి, సెంట్రల్ గవర్నమెంట్ కేంద్రం తీసుకోవాలి.
కేంద్రం తీసుకొని నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతుంది, ఇన్ని పరిపాలన చేస్తున్నావు అని చెప్తున్నారు కదా. మరి అక్కడ జరిగే విషయం ఈ విధంగా ఇంతమంది మన అయితే నలుగురు ఆ మెట్ల దగ్గర పడిపోయారు.
సాయంకాలం దాకా ఆ మెట్లు కాడి నుంచి వాళ్ళని పక్క వాళ్ళు చచ్చిపోయారా బతికారని కూడా వాళ్ళని తీసి లేపిన వాళ్ళు లేడు అక్కడ. మరి కేంద్రం ఏం చేస్తుంది, రాష్ట్రం ఏం చేస్తుంది, ఆ కేరళ గవర్నమెంట్ ఏం చేస్తుంది? వీళ్ళంతా ఓట్లు స్వామి, ఏ గవర్నమెంట్ అయినా ఓట్లు దండుకొని పనికి అడుక్కునే వాళ్ళు కింద పోయారు అంతే.
ఎక్కడ ఎక్కడ పడిపోయారు అక్కడ?
యాచకులు వీళ్ళు. నేను డైరెక్ట్గా చెబుతున్నాను, లైవ్ ఎవరు రమ్మని చెప్పి నా కాడికి మాట్లాడు. యాచకులు ప్రతి గవర్నమెంట్ యాచకుడు అయిపోయాడు. వాడికి కాళ్ళు ఒత్తడం, వీడికి కాళ్ళు ఒత్తడం తప్పగా ఇంతమంది ఇరవై ఇరవై ఆరు గంటలు ఆ క్యూలో పడుతుంది. ఇరవై ఆరు గంటలు ఇప్పుడు తిరుమల ఉంది, లోపల పోతే ప్రతిదీ పాలు వస్తే భిక్ష కనీసం ఏదో ఒకటి సప్లై గంట గంటకి చేస్తున్నారు వాళ్ళు. మరి నువ్వు ఎన్ని వేల కోట్లు తింటా వాళ్ళు కనీసం నీళ్ళు నీళ్లు ఒక గ్లాసు గతి లేనోడివి నువ్వు ఎందుకు ఆ విధంగా చేయాలి? నీకు ఆ స్టామినా లేదా? ఇంత డబ్బు తింటా చెయ్యాలి కదా, కనీసం గ్లాసు నీళ్ళు లేవా? నీళ్ళు నీళ్ళు ఇచ్చి గతి కూడా లేకుండా నువ్వు ఎందుకు మళ్ళీ అక్కడ ఏదేదో పెద్ద మేము పెద్ద డూపు పెద్ద డాన్లని మాట్లాడుకుంటే ఆ గవర్నమెంట్ ఆ సీఎంఏ వేస్ట్ క్యాండిడేట్.
ఆ డబ్బా బాత్రూమ్ డబ్బు డబ్బు దండుకున్నారు.
ఆ డబ్బా బాత్రూమ్లకి పెద్ద పాదంలో పోతే పెద్ద పాదంలో పోతే ఒక పట్టు ఇస్తాడు, వరుసగా కట్టుకుంటాడు.
యాభై రూపాయలు బాత్రూమ్, యాభై.
ఆ పట్టు ఏంటంటే ఆ లోపల లేడీస్ కూడా ఆ పట్టులో లోపలికి పోవాలి.
యాభై రూపాయలు.
ఎవరైనా డెబ్బై రూపాయలు బాత్రూమ్కి. ఏం స్వామి ఒక బకెట్ నీళ్ళు ఇస్తాడు వాడు, కనీసం అక్కడ పోతే కాళ్ళు చేతులు కడుక్కొని కూడా నీళ్లు ఉండవు. ఆ బాత్రూమ్ పోతే డెబ్బై రూపాయలు మేము కట్టిపోతున్నాం. ప్రతి సంవత్సరం పెద్ద పాదం నేను పోయేది పులిపేట కొండకి పెద్ద పాదం డెబ్బై రూపాయలు ఒక బకెట్ నీళ్ళ అడుక్కునే అడుక్కునేదంటావా దాన్ని, లేకంటే ఇంకేమంటారు చెప్పండి.
చాలా ఘోరం పాపం.
దొరికేది ఈ మాల సీజన్లో దొరుకుతున్నారు వీళ్ళు.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అయ్యప్ప స్వాములతో మనం బాల
స్వామి నల్ల గుడ్డలు వేసుకునేది నల్ల గుడ్డలు వేసుకునేది తెలుగు రాష్ట్రాల వాళ్ళు వాళ్ళు బాగా గుర్తుపెట్టుకున్నారు. ఈ నల్ల బట్టలు వేసుకున్న వాళ్ళని ఎట్ట కావాలంటే అటు ఒక్క దోశ తింటే డెబ్బై రూపాయలు కొండపైన. వీళ్ళు ఎత్తకపోయినా కనీసం ముప్పై వేలు ఎత్తకపోతే కూడా ఒక్కడికి చిల్లి గవ్వ ఇంటికి ఆంధ్రకి తిరుక్కుని వచ్చే సమస్య లేదు.
మ్యాగీ నూట పది రూపాయలు. మ్యాగీ ఎంత ఇంత ఉంటుంది మ్యాగీ నూట పది రూపాయలు.
నూట పది రూపాయలు ఒక మ్యాగీ. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, అందరూ అర్థం చేసుకొని ఈ విధంగా శబరిమల యాత్ర ఎలా చేయాలి మనం.
ఒకప్పుడు మన మకర సంక్రాంతి జ్యోతికి అన్నదానాలు చేసేది కొండపైన.
కాబట్టి నేను చెప్పేది ఏంటంటే స్వామి, ఇప్పుడు నేను చెప్పేది కూడా ఏంటంటే నేను చెప్పేది కూడా ఏంటంటే మనకి నవంబర్ పదహారు నుంచి మండల పూజ స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు ఆ అన్నదానాలు కూడా ఆపేశారు.
వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు వీళ్ళు కూడా చేసే పనులు ఎట్లున్నాయంటే, వేసుకునేది ఒక గ్రూప్కి వేసుకుంటాం, పది మంది వేసుకుంటున్నారు. ఈ పది మంది ఏం చేస్తారంటే ఒక గురుస్వామిని పెట్టుకొని, లేదా ఇరవై మంది అని ఒక గురుస్వామిని సంప్రదించి ఆ గురుస్వామి వాళ్ళకి టీ కూడా తాగడానికి ఇప్పుడు ఈ కాలాన్ని పరిస్థితి బట్టి గురుస్వామి పెడతారు వీళ్ళకి. కానీ ఆ గురుస్వామి కాడికి రోజుకు ఒకసారి కూర్చొని మాట్లాడే భావన కూడా వీళ్ళకి లేదు అసలు. వేసుకోవడం, ఎట్టంటే వెళ్ళడం, ఏ బస్సు ఎక్కితే ఆ బస్సు, ఏ ట్రైన్ ఎక్కి వెళ్ళడం, ఆడ పది రోజులు ఉంటున్నా ఇరవై రోజులు ఉంటున్నా వీళ్ళకి తెలియట్లేదు. నలభై ఎనిమిది రోజులు మండలం, పన్నెండు రాసులు, ఇరవై ఏడు నక్షత్రాలు, తొమ్మిది గ్రహాలు కలిపి వాటంటికి మనం ఈ మండలం దీక్ష చేస్తే ఆ గ్రహాలు మనల్ని ఆశించవు, మన కుటుంబం బాగుపడుద్ది, మనం బాగుపడతాము.
అంటే ఫార్టీ వన్ నలభై ఒకటి అంటారే. అవును స్వామి, నలభై ఒక్క రోజు అంటారే.
అందరు అందరూ కూడా సురక్షితంగా ఈ భక్తి భావంతో వీళ్ళు కూడా పూజలు చేస్తే వాళ్ళందరూ కూడా అంచెలంచెలుగా అభివృద్ధి అవుతుంది.
లైవ్ లైవ్.